Praise the Lord, hallelujah. ఎడారిలో సెలయేరులు సెప్టెంబర్ 3వ తారీఖు కొరకైన దేవుని వాగ్దానం. దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి, మార్కు సువార్త 6వ అధ్యాయం 48వ వచనం. దేవుడు ఆజ్ఞాపించిన పని కష్టపడి ఒళ్ళు హూనం చేసుకున్నందువలన జరగదు. తన పిల్లలకు ఇచ్చిన పనిని దేవుడే సునాయాసంగా కష్టం లేకుండా పూర్తి చేస్తాడు. వారు విశ్రాంతిగా ఆయనలో నమ్మిక ఉంచితే పని సంపూర్ణంగా నెరవేరుతుంది. ఆయన్ను మన ద్వారా పనిచేయనివ్వడం అంటే క్రీస్తులో భాగస్థులవ్వడం. విశ్వాసం మూలంగా ఆయన మన జీవితాన్ని నింపేలా మనము ఆయనలో పాలు పంచుకోవాలి. ఈ రహస్యాన్ని తెలుసుకున్న ఒక భక్తుడు ఇలా అన్నాడు: యేసు చెంతకు వచ్చాను, కడుపు నిండా నీరు త్రాగాను, నాకు మరెన్నడూ దాహం వేయదు. నేనెప్పుడూ ఆయాసం వచ్చేంతగా పనిచేయను, కానీ పొంగి పొర్లేటంతా నిండుగా ఉన్నాను. నా జీవితంలో ఇది గొప్ప వింత. పొర్లి పారడానికి మనం కష్టపడనక్కర్లేదు. ఈరోజు రాబోయే అన్ని రోజుల్లోనూ క్రీస్తు మనలను సర్వశక్తిలోకి, ఫలవంతమైన జీవితంలోనికి, మన అనుదిన జీవితంలోనికి ఆహ్వానిస్తున్నాడు. హృదయమా, విశ్రాంతిగా ఉండు. నీ దేవుని రహస్యమిదే. అస్తమానము పనిచేయడమే కాదాయనను సేవించడం. ఆయన వాగ్దానంపై విశ్రమిస్తూ శ్రమలేక ఉన్నవారే నిజమైన సేవకులు. చిన్న చిన్న అలలు హృదయ సరోవరంలో అలజడి రేపి కలతలు తెస్తాయి. ఆకాశపు మహిమల ఛాయ అలల వల్ల చెల్లాచెదరవుతుంది. నీలో ఆయన ప్రతిబింబం కనబడకుండా పోతుంది. దేవుడెవరు, ఎక్కడా అని అడుగుతారు. నిశ్చలుడైన ఆ దేవుని తరపున నీ నిబ్బరమే వారికి జవాబు. నీ చుట్టూరా నిన్ను కదిలించే సంఘటనలకి ఒక్కటే నీ సమాధానం: క్రీస్తులోనే నీకు విశ్రాంతి, హృదయమంతా నిండే శాంతి. పునరుత్థానపు ఉదయ ప్రశాంతతలోనే పునరుత్థాన శక్తి ఉంది. ఆమేన్. God bless you.